Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఏప్రిల్ నెల 25వ సంవత్సరంలో ఈ 24వ తేదీ ఆ దేవదేవుని సన్నిధిలో ఏకోజాంలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ దేవదేవునికి వందనములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, మనము ఈ కొన్ని దినాలు ఈ అందిన ఆహారంలో పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక నిగూఢమైన ఆత్మీయ సత్యాలను పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తూ ఉన్నారు. కొన్ని దినాలు ఈ అంశాన్ని పక్కన పెట్టి యేసుక్రీస్తు శిలువలో పలికిన 7 మాటలు, అలాగే ఆయన ఒక పునరుద్ధాన వాక్యము, పునరుద్ధాన బలము, క్రీస్తు మరణము గెలిచి తిరిగి లేవడం, ఈ విషయాలను మనము ధ్యానం చేసుకున్నాం కదా. మంచిది ప్రియులరా, మరలా తిరుగా మన పరమగీత ప్రసంగ వాహిని అంశానికి వెళ్ళిపోదామా? పరమగీత గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనం. రాజు తన అంతఃపురంలోనికి నన్ను చేర్చుకొనెను. షూలమిత్ అంటుంది ఇక్కడ. ఇక్కడ రాజుల గురించి, రాజు అనగా ఇక్కడ అక్షరార్థంగా సొలొమోన్ మహారాజు, పరమార్థంగా యేసుక్రీస్తు ప్రభు. అంతఃపురము అంటే పరలోక రాజ్యం. పిల్లల కాబట్టి రాజులు అనే వచ్చింది కాబట్టి రాజులు గురించి మనము ఉత్తర రాజులు అనగా ఇజ్రాయేలు రాజులు 19 మంది గురించి తెలుసుకున్నాం. అలాగే దక్షిణ రాజులు యూదా రాజులు 20 మందిలో దాదాపు 10 మంది గురించి మనం తెలుసుకున్నాం. ఈ దినము యోతాము రాజు క్రీస్తు పూర్వము 758వ సంవత్సరంలో ఆయన సింహాసనాన్ని అధిష్ఠించాడు. 16 సంవత్సరాలు ఆయన పరిపాలించాడు.
యెహోవాకు ఇష్టమైన వాటిని చేశాడు ఈయన. బయలు విగ్రహములను నిలిపి తన కుమారులను బలి అర్పించాడు. యెహోవాకు అయిష్టమైన వాటిని చేశాడు, ఇష్టమైన వాటిని కాదు. ఏంటయ్యి? బయలు విగ్రహాలను నిలిపి తన కుమారుల్ని బలి అర్పించాడు ఈయన. సిరియా రాజు దండెత్తి ఓడించాడు. దేవాలయంలోని వస్తువులను తీసుకొని పగలగొట్టాడు. ద్వారములు మూయబడ్డాయి. ఉన్నత స్థలములను ఏర్పరిచాడు. దేవునికి బాగా కోపం కలిగించాడు ఇతను. మరణించినప్పుడు యూదారాజులు యూదుల స్థలములో, యూదారాజుల సమాధులలో చివరకు స్థలం కూడా దొరకలేదు. రెండవ రాజుల గ్రంథం 16వ అధ్యాయము రెండవ దినవృత్తాంతములు 28వ అధ్యాయంలో దీని గురించి రాయబడి ఉంది. కాబట్టి ప్రియులరా, ఈ అహాబు రాజు 16 సంవత్సరాలు పరిపాలించిన దేవునికి ఇష్టమైన కార్యాలు చేశాడు. బయలుకు తన కుమారులను అర్పించాడు. దేవుని ఆలయంలో ఉపకరణములన్నీ కూడా పగలగొట్టడం అంటే అపవిత్రం చేశాడు. విగ్రహారాధనకు పాల్పడ్డాడు. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఇతను గడిపాడు. దేవునికి కోపం రప్పించాడు. మరణించినప్పుడు ఇతనికి ఆ యూదుల రాజులు సమాధుల తోటలో స్థలం కూడా లేదు. అంత భయంకరమైన శాపాన్ని కొంతెచ్చుకున్నాడు. తరువాత ఆహాజు రాజు తరువాత హిజ్కియా 29 సంవత్సరాలు పరిపాలించాడు. మంచి రాజులలో ఒకరు హిజ్కియా. లేవీలను యాజకులను పిలిచి యెహోవా మందిరపు ద్వారములు తెరచి బాగు చేసి పరిశుభ్రపరిచాడు. బలిపీఠం పైన పాన ప్రాయశ్చిత్తార్థ బలి, దహన బలి, పానీయార్పణము, స్తోత్రబలి అనునవి అర్పించాడు. ఆరాధనలు మరలా ప్రారంభించబడింది హిజ్కియా కాలంలో. పస్కా ఆచరించబడింది. ప్రథమ ఫలములు చెల్లించబడ్డాయి. అష్షూరు రాజు దండెత్తొచ్చాడు. దేవుడు నడిపించాడు, ఘనత పొందాడు. వ్యాధి వచ్చింది. యెషయా మాటలకు లోబడ్డాడు, తగ్గించుకున్నాడు. తన ఆయుష్ మరలా 15 సంవత్సరాలు ఎక్కువగా పొందాడు. తన పితరులతో కూడా నిద్రించాడు. ఆయన మరణించిన పిదప యూదా రాజ్యముండ అంతయు మరియు యెరూషలేము జనులను అంజలి ఘటించారు. పిల్లరా, నిజంగా హిజ్కియా రాజు చాలా మంచి కార్యాలు చేశాడు. హిజ్కియా రాజు యూదా రాజుల్లో హిజ్కియా రాజు చాలా మంచి కార్యాలు చేశాడు. చూడండి, లేవీయులను యాజకులను పిలిపించి యెహోవా మందిరపు ద్వారములను తెరిపించి మొట్టమొదటిగా యెహోవా మందిరమును బాగు చేశాడు. అంతకు పూర్వము పరిపాలించిన రాజులు పట్టించుకోలే. లాస్ట్కి ఒక మహానుభావుడైతే బయలుకు తన కుమారులనే అర్పించాడు. ఒక రాజు, ఆహాజు రాజు కదండి. దేవుని కోపం రప్పించాడు. దేవుని చేత ఏర్పరచబడ్డ వంశం ఇది, యూదా గోత్రపు సింహం. ఈ గోత్రంలోంచే యేసుక్రీస్తు ప్రభు జన్మిస్తారు. అంత ఆశీర్వదించబడిన గోత్రంలో పుట్టి రాజుగా ఉండి దేవునికి అయిష్టమని కార్యములు చేసి దేవుని కోపం రప్పించారు. అయితే మంచి రాజు అని ఈయనకి ఒక టైటిల్. ఎందుకు ఆయన రాజుల్లో చాలా మంచివాడు అని ఎందుకన్నారంటే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, దేవునికి ప్రథమ స్థానం ఇచ్చాడు, దేవుని కృపలో నడిచాడు.
తన ఆయుష్ 15 సంవత్సరాలు పెంచుకున్నాడు అంటే దేవుని దగ్గర ఎంత తగ్గించుకొని తను తాను ఆయన ప్రార్థన చేశాడో మీరు ఒకసారి గమనం చేయండి. తనను తాను తగ్గించుకొని గోడ వైపు తిరిగి కన్నీరు కార్చి ఏడ్చాడు. ఇంకా వచ్చిన ప్రవక్త బయటకు కూడా వెళ్ళలేదు. మరలా వచ్చి ఇంకో 15 సంవత్సరాలు నీ ఆయుష్ పెంచాడు దేవుడు అని చెప్పి వెళ్ళాడు. అంటే ముందు ప్రవక్త చెప్పినప్పుడు మాటకు లోబడ్డాడు. ఆయన మాటకి, ఆయ్ నాకేంది, నేనేంది బలవంతుణ్ణి, అది ఇది అనలేదు, గర్వించలేదు. చిత్తం ప్రభువా అన్నాడు. పిల్లరా, మనం కూడా ఈ లోకంలో ఆశీర్వదించబడాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం మొదటి ప్రమాణం. దేవునికి లోబడాలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా. చూడండి, ఆయన ఇక్కడ బలిపీఠం, ప్రాయశ్చిత్తార్థ బలి, దహన బలి, పానీయార్పణ బలి, స్తోత్ర బలి, ఈ బలులన్నీ అర్పించాడు కదా. అంటే దేవుని ఆరాధించడం ప్రారంభమైంది, దైవారాధన ప్రారంభమైంది. మరలా రాజ్యంలో యెరూషలేములో దైవారాధన ప్రారంభమైంది. దేవుని స్తుతించే వారు ఎక్కువైపోయారు. ఎవరిని బట్టి? రాజును బట్టి. అవునండి, రాజు బాగుంటే దేశమంతా బాగుంటుంది. అలాగే కుటుంబంలో యజమాని యజమానురాలు బాగుంటే కుటుంబం అంతా బాగుంటుంది. మనము దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే మన బిడ్డలు కూడా భయభక్తులు కలిగి ఉండడానికి ప్రయత్నం అన్నా చేస్తారు. ప్రస్తుతం లోకంలో పరిస్థితులు చాలా వ్యతిరేకంగా ఉన్నాయండి. చాలా భయభక్తులు కలిగిన కుటుంబంలో, చాలా దేవుని స్తుతించి ఆరాధించే కుటుంబంలో వ్యతిరేకులు పుడతా ఉన్నారు, భయభక్తులు లేని వాళ్ళు పుడతా ఉన్నారు, శాపగ్రస్తులు పుడతా ఉన్నారు. పుడతారు కదా. దావీదు ఎంత భక్తిపరుడు, ఆయన గర్భాన్ని ఎలాంటి వారు పుట్టారు కొంతమంది. అంత మాత్రం చేత మన భక్తిని మనం వదులుకోకూడదు. అది మనకు ఒక శోధన. ఆ శోధనను భరిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి మనం జీవించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, హిజ్కియా రాజు దేవుని యందు భయభక్తులు కలిగి రాజ్యాన్ని 29 సంవత్సరాలు పరిపాలించాడు.
ఆ విధముగా దేవుని కృపను పొందాడు. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని కృపను పొందుదుముగాక. హల్లెలూయా. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించండి నాయనా. మీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి కృప చూపించండి. కృపా సత్య సంపూర్ణుడుగా మా మధ్య మీరు నివాసం చేస్తూ ఉన్న విధానాన్ని బట్టి స్తోత్రాలు. మీ కృపలో నిరంతరం మేము కొనసాగే కృప దయచేయమని యేసు నామం పేరిట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.